హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, ఒక చెట్టుకైతే కొన్ని ఉసిరికాయలు ఉంటే కోసామని చెప్పేసి. అలా చూసుకుంటూ చూసుకుంటూ అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఒక చెట్టు అయితే కనిపించింది, చెట్టు నిండా ఉసిరికాయలు అనమాట. ఇక్కడ చూసిన తర్వాత ఊరుకుంటామా, అస్సామీ దిది నేను తలగబడి కోసామన్నమాట. కొమ్మలతో సహా మొత్తం తెంపేసాము. ఇంటి పోయిన తర్వాత అన్నీ కూడా క్లీన్ చేసుకుందాం, ఫస్ట్ అయితే తెంపుతాం, మళ్ళీ లేకపోతే ఇవన్నీ కూడా తెంపుకుంటూ కూర్చుంటే మనకి ఇక్కడే చీకటి అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే అన్ని కొమ్మలతో సహా అన్నీ కూడా తెంపేసాము. అప్పటికే అవన్నీ తెంపేసరికి మాకైతే ఫోర్ అయిపోయింది. అప్పటికి కొంచెం కొంచెం చీకటి అయిపోతుంది, ఇక్కడ ఉంటే చీకటి అయిపోతుంది, మళ్ళీ భయం వేసింది అసలే. మొత్తం చూసారా, మొత్తం చుట్టూ కూడా చెట్లే ఉన్నాయి, మొత్తం హీల్స్ అనమాట, హీల్స్ ఏరియా, అన్ని కొండలు ఉంటాయి కాబట్టి తొందరగా చీకటి అయిపోతుంది మాకైతే. మేమైతే అన్నీ కోసేసుకొని బ్యాగ్ అయితే నింపేసుకున్నాము. ఇక్కడైతే అస్సామీ ఇదైతే వచ్చేటప్పుడు అయితే నమ్కిన్ తీసుకొని అయితే వచ్చింది. ఇక్కడ తినేసి వెళ్ళిపోదాం, ఏం ఇంకా చీకటి కాలే కదా అని చెప్పేసి అనగానే సరే తినేసి వెళ్దామని చెప్పేసి అందరం అయితే ఒక దగ్గర కూర్చున్నాము. వాటర్ బాటిల్ ఒకటి, టమాటా, ఆనియన్ అన్నీ కూడా తీసుకుని అయితే వచ్చింది. ఇక్కడ అందరం కూర్చొని అయితే తిందామని చెప్పేసి కూర్చున్నాం. నాకు ఒక్కసారి ఏంటంటే మనం పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు టిఫిన్ బాక్సులు తినేవాళ్ళం కదా, అక్కడ ఏంటంటే పచ్చడి అయినా కూడా మనం ఇష్టంగా తింటాం. ఇంటి దగ్గర మనం చికెన్ అయినా కూడా ఇష్టం అనిపించకపోవచ్చు, కానీ పొలం దగ్గర ఏంటంటే చెట్ల కింద కూర్చొని తింటే ఆ టేస్టే వేరు. ఇక్కడ మీలో ఎంతమందికి ఇలా బయట చెట్ల దగ్గర పొలాల దగ్గర తినడం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ దిది వాళ్ళైతే ప్లేసులు వేరు, అలాగే భాషలు కూడా వేరు, కాకపోతే చాలా ఫ్రీగా అయితే ఉంటారు. ఇక్కడ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఎన్ని ఉసిరికాయలు దొరికాయి, అవి ఆ ఉసిరికాయలను ఏం చేశాను ఏంటి అని చెప్పేసి మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.